నా హృదయపూర్వక నమస్కారాలు అందరికి కూడా. మీ అందరికీ తెలియని విషయం కాదు, మా అమ్మాయి లక్ష్మి ఇక్కడి నుంచి కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. వాళ్ళ రాష్ట్రంలో పరిస్థితులు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇవాళ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రాన్ని ఏ పరిస్థితికి తీసుకొచ్చారో మీ అందరికీ తెలియదు కాదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఖచ్చితంగా మనం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి రాబోయే రోజుల్లో 170 సీట్లకి 160 సీట్లతో ఖచ్చితంగా గెలిచిద్దని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా పెదనాన్న గారైన గొట్టిపాటి హనుమంతరావు గారి గురించి మీకు తెలియదు కాదు. ఆ రోజు పాపారావు గారు నుంచున్నప్పుడు ఎలక్షన్కి ఏ విధంగా కష్టపడి ఇక్కడ పనిచేసిన సంగతి కూడా మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా ఇక్కడి నుంచి లక్ష్మి మంచి మెజార్టీ తోటి ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చిందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి మనం గమనించాల్సింది ఏంటంటే, జగన్ గారు ప్రతి గ్రామంలో కూడా ప్రతి చోట కూడా ఒకటే చెప్తా ఉన్నారు, సంక్షేమంలో నేను చేసినంతగా ఎవరు ఎక్కడ చేయలేదనే అబద్ధాన్ని కూడా నిజం చేసి చెప్తా ఉన్నాడు. మనందరం గమనిస్తా ఉన్నాం. అమ్మఒడి ఇస్తా అని చెప్పాడు, ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఊరంతా తిరిగారు, రాష్ట్రం అంతా తిరిగారు, పాదయాత్ర చేస్తా జనాన్ని మోసం చేశారు. ఒకరికి ఇచ్చారు, ఒకరికి వదిలేశారు. 15,000 ఇస్తా అన్నారు, మళ్ళీ 13,000 చేశారు. గెలిచిన తర్వాత 5 సంవత్సరాలు ఇస్తామన్నారు, దాన్ని 3 సంవత్సరాలు ఇచ్చేసి వదిలేశారు అన్నమాట. అదేవిధంగా 45 సంవత్సరాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి 45 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పారు. అది ఇవ్వకపోగా 2,000 చేసిన పెన్షన్ మనం 200 నుంచి 2,000 చేస్తే ఆయన 2,000 నుంచి 3,000 చేయడానికి దాదాపు 5 సంవత్సరాలు పట్టింది. మీ అందరూ కూడా అది కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అంటున్నా. ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పేరు చెప్పి ఓట్లు ఎంచుకున్నాడు, ఎంతో మందిని వాళ్ళని హతమార్చాడు. ఇవాళ డాక్టర్ సుధాకర్ ఉన్నాడు. ఎంత కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు పేద కుటుంబంలో పుట్టి ఎంత కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు చదివించుకున్న సంగతి, ఒక డాక్టర్గా ఎంత కష్టపడితే ఆ డాక్టర్ అయ్యాడో మనందరికీ తెలియని విషయం కాదు. అలాంటి అతన్ని కరోనా టైంలో కేవలం మాస్కులు ఇవ్వండి, మేము పేషెంట్ల దగ్గరికి వెళ్ళాలంటే ఇబ్బంది ఉంది, మీరు మాస్కులు ఇస్తే మాకు కానీ పేషెంట్లకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, మేము వైద్యం మెరుగైన వైద్యం అందిస్తామని చెప్పినందుకు అతన్ని పిచ్చోడి కింద చేసి చేతులు కట్టేసి రోడ్డు మీద పడేసి ఏ విధంగా అతన్ని చచ్చిపోవడానికి కారకులయ్యారో మీకు తెలియని విషయం కాదు.